ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
మనమందరూ తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా, ఎక్కడ మీరు తమిళ్, తెలుగు, హిందీ సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలుగు మాట్లాడగలిగితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేయొచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మంచి ఆపర్చునిటీ మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్, పూర్తి డీటెయిల్స్ మీకు తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో work from home job మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. తెలుగు మాట్లాడగలిగితే ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. బేసిక్ ఇంగ్లీష్ వస్తే చాలు ఫ్రెండ్స్, ఓకేనా? దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ వచ్చి మీకు అలాంటి జాబ్ మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇప్పుడు దీనిలో మీకు ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో మీకు ఏం వర్క్ చేయాలి, దీనిలో మీకు ఏం స్కిల్స్ ఉండాలి, దీనిలో మీకు ఏం రిక్వైర్మెంట్స్ ఉండాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ మీకు ఏదైతే హైప్ అని కనిపిస్తుందో హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరూ హైప్ అన్స్ ఇవ్వండి గైస్. మీరు కనుక హైప్ అన్స్ ఇస్తే చాలా మెంబర్స్కి కొంచెం రీచ్ అవుతుంది, చాలా మెంబర్స్ కూడా ఉపయోగపడుతుంది మన వీడియో అయితే గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు ఇంకా చాలా తీసుకొని వస్తుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం, ఏమేమి వర్క్ చేసుకోవాలి, ఏమేమి డీటెయిల్స్ ఉందో అది కూడా క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యం, let us start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ మీకు నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలాంటి పేజ్కి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, business development associate work from home free sales అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. తమిళ్, తెలుగు, హిందీ గైస్. అంటే దీన్ని మీకు తమిళ్ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు, హిందీ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మనమందరూ తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా, ఎక్కడ మీరు తమిళ్, తెలుగు, హిందీ సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి గైస్, ఓకేనా? ఇప్పుడు లాంగ్వేజ్ రిక్వైర్మెంట్స్ అయితే ఒకసారి చూద్దాం. తెలుగు, తమిళ్, హిందీ ఏదైనా ఒక్క లాంగ్వేజ్ ఫ్లూయెన్స్గా మీరు మాట్లాడగలిగితే ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. తెలుగు వచ్చిన వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాం గైస్. జాబ్ డిస్క్రిప్షన్లో మీకు అయితే స్పెసిఫిక్గా డిగ్రీ మెన్షన్ అయితే చేయలేదు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉంటే మీకు బెటర్ అవుతూ ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు బేసిక్ ఇంగ్లీష్ అయితే వచ్చి ఉంటే మీకు అడ్వాంటేజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ జాబ్లో మీరు ఏం వర్క్ చేయాలో ఒకసారి చూద్దాం. What will you be doing అని ఇవ్వడం జరిగింది కదా, ఒకసారి అయితే క్లియర్గా చెప్తాను గైస్. ఈ రోల్లో మీకు అవుట్ బౌండ్ కాల్స్ అయితే చేయాల్సి ఉంటుంది. లీడ్స్కి మీకు ఫోన్ చేసి కోర్స్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నెక్స్ట్ స్టేజ్కి మీరు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. సేల్స్ రిలేటెడ్ జాబ్ కాబట్టి టార్గెట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ మీకు సిటీసీ కూడా ఇవ్వడం జరిగింది, మీరు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. వర్క్ లొకేషన్ అలాగే వర్కింగ్ డేస్ అయితే ఇవ్వడం జరిగింది. 6 డేస్ అయితే వీక్ మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. Work from home currently and should be flexible to come office whenever required. అంటే మీరు ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళాల్సి కూడా ఉంటుంది, ఎప్పుడన్నా వర్క్ ఉంటే మాత్రం గాయస్, ఓకేనా. దీనికి ఎలా అప్లై చేయాలో ఒకసారి తెలుసుకుందాం. అప్లై చేసే ముందు మీకు అఫీషియల్ వెబ్సైట్లో మీకు ఫుల్ డీటెయిల్ చెక్ చేసిన తర్వాత మీరు అప్లై అయితే చేయండి. కంపెనీ రూల్స్ అలాగే కండిషన్స్ అయితే మీకు చేంజ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, అలాగే కామెంట్, అలాగే హై పాయింట్స్ అయితే వన్ గాయస్. ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మీకు అప్లై now అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై now మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత అప్లై విత్ రెజ్యూమ్ అని కనిపిస్తుంది. మీ రెజ్యూమ్ అయితే అప్డేట్ చేయండి. తర్వాత ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, అలాగే ఈమెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్ అంటే చేసి ఇక్కడ మీకు ఏదైతే social network and web link అని కనిపిస్తుంది కదా, మీకు కనుక లింక్స్ ఏదైనా ఉంటే అప్డేట్ చేయండి, లేదంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు, ఆప్షనల్ గాయస్, ఓకేనా. మీరు ఏం లాంగ్వేజ్కి అప్లై చేస్తున్నారో ఆ లాంగ్వేజ్కి అప్లై చేసుకోవచ్చు. మనం తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు అయితే సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ ఎంప్లాయర్ కనిపిస్తుంది కదా, మీకు కనుక ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అని ఎంటర్ చేయండి. లేదు మీరు ఫ్రెషర్స్ అయితే మీరు ఇది స్కిప్ చేయండి గాయస్. ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ కనిపిస్తుంది కదా, మీరు కనుక డిగ్రీ కంప్లీట్ అయింటే ఈ డిగ్రీ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఫిలప్ చేయండి ఫ్రెండ్స్. ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు what is your age అని కనిపిస్తుంది, మీ ఏజ్ సెలెక్ట్ చేసుకోండి. జెండర్, అలాగే ఇక్కడ మీకు current pursuing any course ఆ డిగ్రీ అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేసి మీ ఆన్సర్ అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీకు which language fluency అని అడుగుతుంది, దీని మీద క్లిక్ చేసి తెలుగు మాట్లాడుతున్నారు కాబట్టి మనం తెలుగు లాంగ్వేజ్ కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. అదర్ లాంగ్వేజ్ తమిళ్, హిందీ ఉంటే మీరు ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. టోటల్ ఎక్స్పీరియన్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, లేదు ఇక్కడ మీరు ఫ్రెషర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అడుగుతుంది కదా, మీది కనుక బిఫోర్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అది సెలెక్ట్ చేయండి. లేదు లాస్ట్లో మీకు ఫ్రెషర్స్ are no experience ఉంది కదా, ఒకవేళ మీరు ఫ్రెషర్ ఉంటే మాత్రమే దాన్ని సెలెక్ట్ చేసుకోండి గైస్. చూస్ కరెంట్ సిటీస్ కనిపిస్తుంది, మీ సిటీస్ ఎంత కావాలో దాన్ని బట్టి మీరు అయితే సెలెక్ట్ చేసుకోండి. కరెంట్ లొకేషన్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత are you interested to target oriented job అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి మీరు ఎస్ అయితే ఇవ్వండి గైస్, ఓకేనా. ఇదైతే టార్గెట్ అయితే ఉంటుంది కాబట్టి మీరు టార్గెట్ జాబ్స్ కూడా చేస్తారా అనేసి అడుగుతుంది కాబట్టి మీరు ఎస్ ఇచ్చి I'm not a robot మీద క్లిక్ చేసి సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి గైస్.
ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వే కంపెనీ నుంచి అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే నౌకరీ నుంచి వచ్చిన జాబ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు నౌకరీ నుంచి వచ్చిన లింక్ అయితే మీకు ఎలా అవుతా ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే అప్లై మీద క్లిక్ చేస్తే మీరు అప్లై అయితే చేసుకోండి. ఇలా అప్లై మీద క్లిక్ చేస్తే మీకు ఎలా సబ్మిట్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో 2 లింక్స్ అవుతూ ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మెయిన్ది ఏదైతే మీ కెరీర్ వెబ్సైట్ నుంచి వచ్చిన లింక్ అయితే సపోజ్ ఎర్రర్ కనుక ఏదైనా వస్తే, ఏదైనా పేజ్ వర్క్ కాకపోతే మాత్రమే ఈ నౌకరీది అయితే మీరు యూజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
వన్స్ మీరు సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవడం జరుగుతుంది. సబ్మిట్ అయిన తర్వాత మీకు వితిన్ 7 to 15 to 20 days అయితే టైం పడుతుంది. మీరు కనుక షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతే మీకు నెక్స్ట్ అయితే మెయిల్ అయితే రావడం జరుగుతుంది. దీనిలో మీకు ఏం వర్క్ చేసుకోవాలి, ఏ మనిషి కూడా క్లియర్గా వాళ్ళ మెయిల్లో మీకు ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరొక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గాయస్. మరొక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. బాయ్ గాయస్, టేక్ కేర్, జై హింద్.